రంగంపేట మండలం వడిసలేరు గ్రామంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీలో మంత్రి సత్యకుమార్ యాదవ్, అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు పాల్గొన్నారు. ముందుగా వడిసలేరులో రింగ్ రోడ్డును మొదటి విడతగా కోటి రూపాయలు మొదటి విడతగా విడుదల చేయనున్నారు. ఈ పనులకు మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఆళ్ల గోవిందు రోడ్డు పనులకు శ్రీకారం చుట్టారు. అనంతరం బహిరంగ సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక అవినీతి ఆరోపణలు చేస్తున్నారని, నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని తాను చెప్పిన స్పందన లేదని ఎమ్మెల్యే అన్నారు. ఈ విషయంపై మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పందించి ప్రజలకు అభివృద్ధి చేసేది ఎవరో, అవినీతి చక్రవర్తులు ఎవరో ప్రజలకు తెలుసునని మంత్రి అన్నారు. గురువులు, తల్లిదండ్రులు మాటలను చిత్తశుద్ధితో ఆచరించి వికసిత్ భారత్ నిర్మాణంలో ఉజ్వల భవిష్యత్తును సాధించడానికి కార్యోన్ముఖులు కావాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ పిలుపునిచ్చారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో జాతీయ నూలి పురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా పలువురు విద్యార్థిని విద్యార్థులకు నూలి పురుగుల నివారణ మాత్రలను మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డిలు వేశారు. ధూమపాన వ్యతిరేకంగా సంతకాలు చేయించిన విద్యార్థులు కె నవీన్, కె ప్రదీప్లకు కిట్లను మంత్రి సత్యకుమార్ యాదవ్ పంపిణీ చేశారు. ఉత్తమ ఫలితాలను సాధిస్తున్న పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల కృషికి ఆయన అభినందనలు తెలిపారు. మండలంలో 1 నుంచి 19 సంవత్సరాలు గల 4,00,672 మంది బాలబాలికలకు, యువతీ యువకులకు అల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేశామని రంగంపేట పిహెచ్సి డాక్టర్లు వేణు, శ్రీలక్ష్మి, చిన్నారావులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అల్ల గోవింద్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎలుగుబంటి సత్యబాబు, డీసీఎంఎస్ మాజీ వైస్ ఉపాధ్యక్షుడు పోతుల వెంకటరాజు, గ్రామ సర్పంచ్ కొల్లాటి శ్యామలావతి, మండల విద్యాశాఖ అధికారి కె శ్రీనివాసరావు, రాష్ట్ర టీఎస్టీయూసీ ఉపాధ్యక్షులు ఉదన్రావు శ్రీనివాసరావు, మండల టీడీపీ అధ్యక్షులు ఎలుగుబంటి సత్యబాబు, ఆర్ నాగు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు గిరిజాల సత్యబాబు, కొమ్మన రాంబాబు, అనపర్తి నియోజకవర్గం రైతు ఉపాధ్యక్షుడు మద్దిపూడి సత్యబాబు, జనసేన పార్టీ నాయకులు యానాల కొండయ్య, గిరిబాబు, పోతుల చిన్నికాపు, అడబాల వెంకట్రావు, పూసల శ్రీనివాస్, రంగంపేట సొసైటీ చైర్మన్ గారపాటి రాంబాబు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ తప్పకుండా డిమాండ్ చేస్తా ఉన్నా. ఇటీవల 4 సందర్భాల్లో ఈ ప్రశ్న వేశా, ఇప్పటి వరకు సమాధానం లేదు. ఎంత పారదర్శకంగా ఇక్కడ పరిపాలన సాగుతూ ఉందో సాక్షాత్తు అధికారులందరికీ తెలుసు, ప్రజాప్రతినిధులందరికీ తెలుసు. గత ప్రభుత్వ హయాంలో వైసీపీ నాయకులకి దక్కని గౌరవాన్ని కూడా ఇవాళ ప్రోటోకాల్ ప్రకారంగా ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. దానికి నిదర్శనమే ఇవాళ వేదికపై జడ్పీటీసీ సభ్యులు ఇద్దరు, ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే ఉనికి కోల్పోతున్న బాధలో ఒక అక్కసుతో, అసహనంతో తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నారు. మరొక మారు మరొక మారు మరొక మారు చెప్తా ఉన్నా, మీరు చేసిన ఏ ఆరోపణైనా నిరూపిస్తే నేను రాజీనామా చేస్తాను. మీరు చేయగలరా? దానికి స్పష్టంగా సమాధానం చెప్పండి. దీన్ని దాటవేసి మిగిలిన విషయాలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. నిన్న కూడా స్పష్టంగా చెప్పారు, మొన్న మర్రిపూడిలో కూడా స్పష్టంగా చెప్పారు. దీన్ని ఇంకో ఉపేక్షించే పరిస్థితి కూడా లేదు అని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ, ఇప్పటికే కాలాతీతమైంది. పెద్దల వీర్రాజు గారు అదేవిధంగా మినిస్టర్ గారు మాట్లాడాలి కాబట్టి మనం రోజు మాట్లాడుకునే విషయాలే. మరొక మారు ఈ కార్యక్రమానికి తీవ్ర ఒత్తిడి ఉన్నప్పటికీ ఇది మాకు ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం, మీరు రావాలి అని ఆహ్వానించినప్పుడు వారు వచ్చి ఇక్కడ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం, అదేవిధంగా తిరంగా ర్యాలీ, మిగిలిన కార్యక్రమాల్లో పాల్గొన్న సత్యకుమార్ యాదవ్ గారికి, మరి ఆలస్యమైన ఈ కార్యక్రమంలో పాల్గొన్న సోము వీర్రాజు గారికి, మిగిలిన పెద్దలందరికీ.
నాకు ఎక్కువగా ఫోన్లు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఎక్కువ ఫోన్లు వచ్చేది రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి. అంటే ట్రాన్స్ఫర్ కోసమో ఇంకో పని కోసమో ఉండదు, టెండర్ల కోసమో ఉండదు. అక్కడ ఆసుపత్రి, ఇక్కడ డాక్టరు, అక్కడ డిస్పెన్సరీలో హోమియో డాక్టర్ లేరు, లేదా ఇక్కడ ఆ సమస్య ఆ సమస్య. నేను అనుకుంటుంటా ఏంటి ఒక అనపర్తిలోనే సమస్యలు ఉన్నాయా, ఎప్పుడు చూసినా ఫోన్ చేస్తుంటారు అని. సమస్యలు అన్ని చోట్ల ఉన్నాయి, కానీ ఆ సమస్యల గురించి, ఆ సమస్యలు తీర్చాలని గురించి, ప్రజల ఇబ్బందులు తొలగించాలని ఆలోచించే ఎమ్మెల్యేలు తక్కువ మంది ఉన్నారు. వారిలో రామకృష్ణారెడ్డి గారు. నేను ఇప్పుడే సంవత్సర కాలంలో రెండోసారి వస్తున్నా. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆసుపత్రి చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఆరోగ్యం చూడాలా, అప్గ్రేడేషన్ జరగాల, అప్గ్రేడేషన్ జరగాల అని. దాని ముందు ఎమ్మెల్యే ఉన్నప్పుడు దాన్ని మంజూరు చేయించారు, కానీ మన ప్రభుత్వం పోయింది. 5 సంవత్సరాల పాపం పునాదులు వేయడానికి, టెండర్లు పిలవడానికి వాళ్ళకి టైం ఉంది, కానీ ఆసుపత్రి పూర్తి చేయాలా, గోడలు కట్టాలా, గోడలు కట్టిన తర్వాత పైన సీలింగ్ చేయాలా, సీలింగ్ చేసిన తర్వాత ఎక్విప్మెంట్ పెట్టాలా, ఎక్విప్మెంట్ వచ్చిన తర్వాత నర్సుల్ని, డాక్టర్లని, ఎఫ్ఎన్ఓలని, ఎమ్మెల్యేలని తీసుకురావాలా, టెక్నీషియన్స్ తీసుకురావాలా. అది అయిపోయిన తర్వాత ఇది అనపర్తి నియోజకవర్గ ప్రజలందరికీ నాణ్యమైన వైద్య సేవలు అందించాలన్న ఆలోచన గతంలో చెయ్యాలా, ఇప్పుడు చేస్తున్నది రామకృష్ణారెడ్డి గారు. గత ప్రభుత్వం వస్తూనే వస్తూనే మొదటిసారిగా నా దగ్గరకు వచ్చారు, ఇది ఇది అని. సార్ ఇంత ఇప్పుడు ప్రభుత్వం ఇంత మీకు తెలుసు, ఆర్థిక పరిస్థితులు ఇలా ఉన్నాయి, ఇబ్బందుల నేపథ్యంలో మళ్ళా ఇప్పుడు దానికి 30 కోట్ల దాకా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది, కాస్త సమయం తీసుకొని చేద్దాంలేండి అంటే నథింగ్ డూయింగ్. అనపర్తికి మీరు ముందు చేయాలా, వస్తున్నారు, వచ్చాము, వచ్చిన తర్వాత భూమి పూజ చేశాం, ఇవాళ నిర్మాణం జరుగుతుంది. రాబోయే రోజుల్లో నాణ్యమైన వైద్య సేవలు ఉచితంగా అందరూ డాక్టర్లు అందుబాటులో ఉండి అనపర్తి నియోజకవర్గ ప్రజలకు అందుతాయి.
మళ్ళీ రెండోసారి ఫోన్ చేశాను, నేనేదో రాజమండ్రిలో వేరే కార్యక్రమాల గురించి వస్తే రావాలి అని. నేనేమన్నా పిలిస్తే ఏమనుకుంటాం, మధ్యాహ్నం పూట రమ్మన్నారు, మంచి భోజనం పెడతారేమో అని ఆలోచిస్తున్నా. భోజనం గురించి కాదంట, ఇక్కడికి వచ్చి మళ్ళీ రోడ్డుకు భూమి పూజ చేయాలంట, భూమి పూజ చేసిన తర్వాత తిరంగా యాత్రలో పాల్గొనాలంట, తర్వాత పంపించేస్తారంట. భోజనం ఉందా లేదా సార్? అంటే ఎప్పుడు ఫోన్ చేసినా ఏదో ఒక పని కోసము, ప్రజల కోసము, అభివృద్ధి కార్యక్రమాల కోసము, లేదా సంక్షేమ పథకాలను మన నియోజకవర్గానికి తీసుకురావాలని ఆలోచించే వారు ఉండడం చాలా అరుదుగా ఉంటారు. కాబట్టి నన్ను మళ్ళీ పిలిచినందుకు మేము మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలకి పిలుస్తూ ఉండాల్సిందిగా నేను కోరుకుంటున్నా. ఇవాళ మీరందరి కోరిక మేరకు వలసపూడి గ్రామంలో ఒక రింగ్ రోడ్డు లాగా నిర్మించే కార్యక్రమానికి వాళ్ళు శ్రీకారం చుట్టారు. గతంలో మీ అందరికీ తెలుసు, ఎక్కడ గ్రామాల్లో ఎన్ఆర్ఈజిఎస్ పనుల కింద రోడ్లు ఎప్పుడన్నా నిర్మించబడేదా? సిమెంట్ రోడ్లు వేసినారు గతంలో, కట్టారు. ఏంటయ్యా ఎన్ఆర్ఈజిఎస్ పనుల కింద కట్టింది ఏంటంటే 15th finance commission నుంచి మేము రైతు భరోసా కేంద్రానికో లేదా విలేజ్ హెల్త్ క్లినికో కట్టడానికి నిధులు ఇస్తే ఆ నిధుల్ని దారి మళ్లించి ఎన్ఆర్ఈజిఎస్ గ్రామాల్లో మౌలిక సదుపాయాల కోసం కల్పన కోసం ఇస్తే ఆ నిధులు తీసుకొచ్చి 20 లక్షలు పెట్టి ఒక విలేజ్ హెల్త్ క్లినిక్ కట్టారు. 30 లక్షలు కట్టి ఒక రైతు భరోసా కేంద్రం కట్టారు. 40 లక్షలు కట్టి ఒక సచివాలయం కట్టారు. మొత్తం కలిపి ఖర్చు పెట్టింది ఎంత అంటే 80 లక్షలు. ఒక్కొక్క గ్రామానికి కోట్ల రూపాయల రోడ్లు రావాల్సి ఉంటే ఆ రోడ్ల కోసం కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంటే ఆ నిధులను దారి మళ్లించి కేవలం ఈ భవనాలు మాత్రం కట్టుకొని దాని మీద ఫోటోలు వేసుకొని నేను బ్రహ్మాండంగా చేసినామని ఊర్లలో రోడ్లు లేవు దానికి కూడా సమాధానం చెప్తారు. ఊర్లలో శ్మశానానికి కాంపౌండ్ వాళ్ళు లేవు దానికి కూడా సమాధానం చెప్తారు. ఊర్లలో ఎన్ఆర్ఈజిఎస్ కింద పనులు జరిగి వాళ్ళకి నిధులు డబ్బులు రాలేదు దానికి కూడా సమాధానం చెప్తారు. ఈ అడిగామనుకో ఇచ్చాం కదా, ఉత్తుత్తి బట్టలు నొక్కాం కదా, ఉత్తుత్తి బట్టలు నొక్కాం కదా అని అంటారు. సరే, వాటి గురించి ఇవి అదే రామకృష్ణ గారు చెప్తుంటే నేనన్నా అవినీతి గురించి ఆరోపణలు చేస్తున్నారని. అవినీతి సామ్రాట్టులు, అవినీతి చక్రవర్తులు రామకృష్ణ గారు, మీరు దాని గురించి నేను రాజీనామా చేస్తాను అని సవాలు విసిరాల్సిన అవసరమే లే. ప్రజలు గుర్తించారు కాబట్టి వాళ్ళని గత ఎన్నికల్లో ఎవరు అవినీతి పరులు, ఎవరు నిజాయితీ పరులో, ఎవరు ఊరికి ఉత్తుత్తి మాటలు పరిమితం అవుతారో, నిజంగా ఎవరైతే కార్యశూరులో ఎవరు కార్యదర్శులో వాళ్ళు గుర్తించారు కాబట్టి వాళ్ళని పక్కన కూర్చోబెట్టి ఎన్ని సీట్లు ఇచ్చారు, ఎన్ని సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టేశారు. అటువంటి వాళ్ళ గురించి మళ్ళా మనం వెళ్ళి సంజాయిషి ఇచ్చుకోవడం, వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లే. ఈ ప్రపంచంలోనే అతి పెద్ద అవినీతి సామ్రాట్ ఎవడున్నా అంటే ప్రపంచం విస్తుపోయేలాగా ఒక ఆయన ఉన్నాడు. ఒక ప్యాలెస్ లో కూర్చొని ఉంటాడు. ఒక ప్యాలెస్ లో కూర్చోంటే మనకి అనుమానం వస్తుంది, ఏ ప్యాలెస్ అని. నిజమే, పులివెందుల్లో ఒక ప్యాలెస్ ఉంది, కడపలో ఒక ప్యాలెస్ ఉంది, హైదరాబాద్ లో ఒక ప్యాలెస్ ఉంది, తాడేపల్లిలో ఒక ప్యాలెస్ ఉంది, బెంగళూరులో ఒక ప్యాలెస్ ఉంది, ఇక్కడ విశాఖపట్నంలో అక్కడ ఒక ప్యాలెస్ ఉంది. ఏ ప్యాలెస్ లో ఉన్నాడో.